Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఏపీ ఉద్యోగులకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి జూలై మరియు ఆగస్ట్ నెలలకు సంబంధించిన మ్యాచింగ్ గ్రాంట్స్ అమౌంట్ అయితే వారి వారి ప్రాన్ ఖాతాలో అయితే జమ అయ్యాయండి. కాబట్టి వారి యొక్క ఖాతాలను అయితే ఒకసారి పరిశీలించగలరు. అయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బిల్లుల పరంగా పరిస్థితి ఇంకా క్లారిటీ రాలేదని అయితే తెలుస్తోందండి. ముఖ్యంగా ఇప్పటి వరకు ఒక్క పైసా కూడా జమ చేయలేదు. DA బకాయిలు కానీ, అదేవిధంగా డిఆర్ బకాయిలు కానీ వాటికి సంబంధించిన సమస్యలు అయితే పరిష్కారం కాలేదు. ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి కూడా అయితే పెన్షన్ల మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, పోలీస్ డిపార్ట్మెంట్ పెండింగ్ బిల్లులు, ఏపీఎస్ ఆర్టీసీ పెండింగ్ బిల్లులు, ఉద్యోగుల సరెండర్ల బిల్లులు ఇంకా చాలా పెండింగ్లోనే ఉన్నాయండి. ఈ మార్చి నెలాఖరికి ముఖ్యమంత్రి ఉద్యోగ సంఘాలతో అయితే చర్చలు జరపనున్నట్లు సమాచారం అయితే రావటం జరిగింది. అయితే ఉగాది సమయానికి సుమారుగా ఐదు వేల కోట్ల రూపాయలను పెండింగ్ బిల్లులకి చెల్లిస్తామని ఆర్థిక శాఖ అధికారులు అయితే తెలియజేశారండి. ఇక పీఆర్సీ అరియర్లు పెన్షన్లకి నాలుగు సమాన వాయిదాల్లో చెల్లించాలని నిర్ణయించబడింది. కానీ ఇప్పటి వరకు కూడా ఆచరణలోకి అయితే రాలేదండి. ఉద్యోగుల పీఆర్సీ అరియర్ల విషయంలో కూడా నాలుగు సమాన వాయిదాల్లో చెల్లింపులు జరగాల్సి ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో పది శాతం, రెండు వేల ఇరవై ఐదులో ఇరవై శాతం, రెండు వేల ఇరవై ఆరులో ముప్పై శాతం, రెండు వేల ఇరవై ఏడులో నలభై శాతం అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పూర్తయినప్పటికీ కూడా పది శాతం చెల్లింపులు అయితే ఇంకా ప్రారంభించలేదు. ఇక జనవరి రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం DA పెండింగ్లో ఉంది. జూలై రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన రెండు పాయింట్ ఏడు మూడు శాతం మరియు జనవరి రెండు వేల ఇరవై ఐదుకి రావాల్సినటువంటి మరో రెండు రెండు పాయింట్ మూడు ఏడు మూడు శాతం DA అయితే రావాల్సి ఉంది. ఇప్పటి వరకు మొత్తం తొమ్మిది పాయింట్ ఒక్క శాతం DA పెండింగ్లో అయితే ఉందండి. ఈ పెండింగ్ బిల్లుల కారణంగా సగటు ఉద్యోగికి నెలకి సుమారుగా తొమ్మిది వేల రూపాయల వరకు కూడా నష్టమైతే జరుగుతుంది. అదనంగా హెల్త్ కార్డులు అమలు కూడా సరిగ్గా లేకపోవడంతో అటు ఉద్యోగులు ఇటు పెన్షన్లు ఇద్దరు తీవ్ర ఇబ్బందికి అయితే గురవుతున్నారండి. ఇక కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ రికవరీ సంవత్సరాల పాటు రికవరీ చేస్తుండడం అన్యాయంగా భావిస్తూ ఉన్నారు. రిటైర్డ్ ఉద్యోగులు కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుందండి. ప్రతి సంవత్సరం కూడా నాలుగు నలభై శాతం చెల్లింపులు చేస్తే వచ్చే రెండు సంవత్సరాల్లో పెండింగ్ బకాయిలు ఇరవై ఐదు వేల కోట్ల వరకు కూడా పూర్తిగా చెల్లించబడతాయని అయితే భావిస్తూ ఉన్నారు. ఇక ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి పెండింగ్ బిల్లుల చెల్లింపులను త్వరితగతిన పరిష్కరించేందుకు కృషి చేయాలని ఉద్యోగులు కోరుతూనే ఉన్నారు. డిఏల విషయంలో పోరాటాలు చేయాల్సిన పరిస్థితి రాకుండా ముందుగా చర్యలు తీసుకోవాలని అయితే సూచిస్తూ ఉన్నారండి. ఇక ప్రభుత్వం అన్ని పెండింగ్ చెల్లింపులను పూర్తి చేసి ఉద్యోగుల హక్కులను కాపాడాలని అయితే జరగ అంటే కాపాడాలని అయితే చూస్తుందండి. అందుకే ఈ నెలాఖరులో అయితే స్వయంగా చంద్రబాబు గారు అయితే ఏపీ ఉద్యోగ సంఘాలతో స్వయంగా భేటీ కానున్నారు. ఈ భేటీలో అయితే పెండింగ్ బిల్లులను ఏ విధంగా చెల్లింపులు జరపాలి, ఐఆర్ను ఏ రకంగా ప్రకటించాలి, పీఆర్సీకి సంబంధించిన ఎవరిని కమిషన్గా నియమించాలి అని చెప్పి ఇలాంటి అంశాలన్నీ కూడా ఆయన అయితే ఈ సమావేశంలో చర్చించున్నారండి. వాటికి సంబంధించి ముఖ్యంగా ఈ పెండింగ్ బిల్లులన్నింటినీ కూడా ఏ విధంగా విడుదల చేయాలి, ప్రస్తుతానికైతే సంక్రాంతికి కొన్ని బకాయిలు విడుదల చేయటం జరిగింది. ఇప్పుడు ఉగాది కానుకగా కూడా కొన్ని బకాయిలను అయితే విడుదల చేయడం అయితే జరుగుతోందండి. ఐదు వేల కోట్ల రూపాయలను ముఖ్యంగా ఏపీజేఎల్కి సంబంధించి, అదేవిధంగా ఈ బిల్లులకు సంబంధించి అంటే పెన్షనర్లకు సంబంధించిన కొన్ని బిల్లుల్ని ఈ విధంగా అయితే ఐదు వేల కోట్ల రూపాయలు అయితే విడుదల చేయబోతుంది ఉగాది కానుకగా. ఈ పీఆర్సీ అరియర్స్ కానీ రెండు వేల పద్దెనిమిది నుంచి ఉన్నటువంటి పెండింగ్ డిఏలకు సంబంధించి కానీ ఏ విధంగా చెల్లింపులు జరపాలన్న ఒక షెడ్యూల్ని అయితే రూపొందించబోతున్నారండి. మొత్తానికైతే ఈ నెలాఖరులో కల్లా ఉద్యోగులకు సంబంధించి రెండు గుడ్ న్యూస్లు అయితే రానున్నాయి. ఎందుకంటే ఒక good news వచ్చేసి పెండింగ్ బిల్లులు అయితే కొద్దిపాటి పెండింగ్ బిల్లులు అయితే వారి ఖాతాలో జమ చేయనున్నారు ఐదు వేల కోట్ల వరకు కూడా. ఇక రెండవది వచ్చేసి ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత ఉద్యోగులకి ఒక స్పష్టమైన క్లారిటీ అనేది వస్తుందండి. ఏ బకాయిలు ఏ విధంగా చెల్లిస్తారు, ఐఆర్ ఎంత శాతం పీఆర్సీకి సంబంధించిన కదలిక ఉందా లేదా అని చెప్పి విషయాలపైన అన్నింటిపైన కూడా ఉద్యోగ పెన్షనర్లకి ఒక క్లారిటీ అనేది రావటం జరుగుతుంది. అసలు ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది అని చెప్పి ప్రభుత్వం ఆలోచించడానికి కంటే ముందుగా మనం ఈ మేనిఫెస్టోతో మొదలైతే పెట్టుకోవాలండి. మేనిఫెస్టోలో అయితే ప్రభుత్వం ప్రకటించడం కూడా జరిగింది. ఎందుకంటే ముప్పై శాతం ఐఆర్, అదేవిధంగా పెండింగ్ బిల్లులన్నీ కూడా క్లియర్ చేస్తాము, డిఎల్ కూడా పెండింగ్ లేకుండా ప్రకటిస్తాము అని చెప్పి, అదేవిధంగా ఓపీఎస్కు సంబంధించి కూడా అమలు జరుగుతుంది. అయితే కాస్త సమయం అయితే పడుతుందండి ఓపీఎస్ అమలుకు సంబంధించి అయితే. ఈ పెండింగ్ బిల్లులకు సంబంధించి కానీ డిఏఐఆర్ ఇలాంటి ప్రకటనలకు సంబంధించి కానీ త్వరగతిన నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉందండి. ఎట్టకేలకు ఉద్యోగులకి ఎన్ని రోజుల తర్వాత అంటే ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం గడుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు good news రావడం అనేది ఒక good news అయితే అనుకోవచ్చు. ప్రభుత్వం ఇప్పటికీ కనికరించిందని అయితే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడటానికి కాస్త సమయం అయితే పడుతుంది కాబట్టి ఇన్ని రోజులకి ఆ సమయం అయితే రావటం జరిగింది. మీ ఎట్టకేలకు ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించిన అన్ని సమస్యలు క్లియర్ అవుతాయి అని అయితే తెలుస్తుందండి మునుముందైతే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.